repe guruvaram. repu guruvaram rojuna kevalam ఈ యొక్క upputho ఈ పరిహారం చేస్తే chalu, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అలానే ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా దరిద్రుడు ధనవంతులుగా మారుతారు. అలానే అనేక రకాల కష్టాలు, సమస్యలు కూడా మారిపోతాయి. అంటే సమస్యలు కూడా. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి, తీరిపోతాయి. గురువారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. గురువారం రోజున చేసేటటువంటి పరిహారాలు, గురువారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత విశేషమైనటువంటిది. ఈ గురువారం రోజున ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక గురువారం అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కూడా. ఈ యొక్క గురువారం రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం అనేది, ఇక గురువారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ గురువారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తీరిపోతాయి. అంటే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక గురువారం రోజున ఏ పరిహారం చేసినా కానీ మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలానే మన చుట్టూ ఉండే ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా, చెడు దోషాలు ఉన్నా, దుష్ట శక్తుల ప్రభావం ఉన్నా, దరిద్ర బాధలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఇక గురువారం అనేది చాలా అంటే చాలా మంచి రోజు. గురువారం రోజున మనం చేసేటటువంటి పూజలు, పరిహారాలు అన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. గురువారం అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఇక గురువారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. అలానే గురువారం రోజున దొడ్డు upputho చేసేటటువంటి ఈ పరిహారం మన సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తుంది. గురువారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున గురువారం రోజున చేసేటటువంటి పరిహారాలు మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను తొలగిస్తాయి. అలానే మనకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి చెడు ప్రభావాలు ఉన్నా తొలగిస్తాయి. నెగిటివ్ శక్తులను తొలగించటం కోసం గురువారం రోజున మనం చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక గురువారం రోజున చేసినటువంటి ఈ పరిహారాలు అనేవి అప్పులు, ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తూ ఉంటాయి. guruvaram అనేది అంతటి పవిత్రమైనటువంటి రోజు, అంతటి ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ యొక్క guruvaram రోజున మనం ఈ పరిహారం చేస్తే గనక హండ్రెడ్ పర్సెంట్ కూడా మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ guruvaram రోజున మనం చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా సరే మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. అలానే guruvaram అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు, ప్రాధాన్యతతో కూడి ఉండేటటువంటి రోజు. ఇక guruvaram రోజున ఈ పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. guruvaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కనుక ముఖ్యంగా guruvaram రోజున మరి upputho ఏ పరిహారాలు చేయటం వల్ల మన కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. guruvaram అనేది అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కనుక ఈ రోజున మనం చేసేటటువంటి ఏ పరిహారం అయినా సరే మన కష్టాలను తొలగించుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. అలానే మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. గోచార ఫలిత అంటే మనకు guruvaram రోజున గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది పొందగలుగుతాం. అంటే guruvaram రోజున గురువు యొక్క అనుగ్రహం అనేది పొందితే గనక కష్టాలు అనేవి తొలగిపోతాయి. guruvaram రోజున గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలను పొందితే ఇక మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. guruvaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. guruvaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఈ యొక్క guruvaram రోజున మనం ఏ పరిహారాలు చేసినా సరే మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. guruvaram అనేది అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఇక guruvaram అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క guruvaram రోజున మనం చేసేటటువంటి guruvaram రోజున చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా మనకు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బు పరంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇలా డబ్బు పర డబ్బు పరంగా ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. యోగం అంటే అదృష్ట యోగం అనేది పడుతుంది. అందువల్ల guruvaram రోజున మనం ఈ యొక్క పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక guruvaram రోజున మనం ఈ పరిహారం చేయటం వల్ల గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతాము. guruvaram రోజున ఈ పరిహారం చేయటం వల్ల గురువు యొక్క ఫలితాలను తప్పకుండా పొందుతాము. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక guruvaram రోజున మనం రేపు శ్రావణ మాసంలో వస్తున్నటువంటి guruvaram రోజున దొడ్డు upputho ఈ పరిహారం చేస్తే ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడటమే కాదు, కష్టాలు, దరిద్రాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక guruvaram రోజున, రేపు ఎంతో పవిత్రమైనటువంటి guruvaram రోజున దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయాలి. రాత్రి సమయంలో guruvaram రోజున ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలు అన్నీ తొలగిపోయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ guruvaram రోజున దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో తీసుకోండి. అలా మట్టి పాత్రలో తీసుకున్న తరువాత అందులో దొడ్డు ఉప్పుని పోయండి. ఆ తరువాత ఆ దొడ్డు ఉప్పు పైన ఒక రె ఒక నిమ్మకాయను, అంటే పచ్చ అంటే ఆ నిమ్మ పండు అనేది మనకు గ్రీన్ కలర్లో కాకుండా ఎల్లో కలర్లో ఉండాలి. అలాంటి ఒక నిమ్మ పండుని తీసుకొని దాన్ని రెండు భాగాలుగా కట్ చేయాలి. ఒకదానికి తిక్కుగా మనం కుంకుమను అద్దాలి. ఇంకొక దానికి రెడ్డుగా ఉండేటటువంటి కుంకుమను తీసుకోండి. అలా రెడ్డుగా ఉండేటటువంటి కుంకుమను తీసుకున్న తర్వాత దానికి ఒకదానికి కుంకుమ, మరొక దానికి పసుపుని అద్దిన తర్వాత ఆ యొక్క కుంకుమ మరియు పసుపు రెండు అద్దినటువంటి రెండు నిమ్మ చెక్కలను ఉప్పు పైన పెట్టేయాలి. అలా ఉప్పు పైన పెట్టేసిన తర్వాత ఆ ఉప్పుని మీరు నిద్రించే ముందు గుమ్మం పక్కన పెట్టాలి. మరి గుమ్మానికి ఎడమ వైపున, కుడి వైపున, బయట వైపున, లోపల వైపున ఇలా ఎక్కడ పెట్టాలి అనేటటువంటి సందేహం అనేది మీకు కలగవచ్చు. అయితే ఇలా గుమ్మానికి ఈ యొక్క ఉప్పు మరియు నిమ్మకాయను ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. నెగిటివ్ శక్తులు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే దుష్ట శక్తుల దుష్ప్రభావాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే మన చుట్టూ ఉన్నటువంటి చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలానే దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోయి మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి ఇక ఎంతో పవిత్రమైనటువంటి guruvaram రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. మీరు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇలా చేయటం వల్ల ధనం ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. డబ్బుకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక రేపు శ్రావణ guruvaram రోజున ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నాం కదా. మరి మరుసటి రోజు ఉదయాన్నే వీటిని ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా వీటిని ఉదయాన్నే నిద్రలేచి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉండవు.
ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ guruvaram రోజున upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.